ఒకటి డౌటు నార్మల్‌గా.
హ్మ్.
మీ ఇద్దరు ఏం డిస్కషన్ చేసుకుండేవాళ్ళు? నార్మల్‌గా ఏం మాట్లాడుకుండేవాళ్ళు? కార్‌లోనే కూర్చొని రెండు హ్మ్.
కార్‌లోనే కూర్చునే వాళ్ళం. అంతా బానే ఉండేది.
హ్మ్. నాకు ఎక్సైట్‌మెంట్.
ఆహ్, పెళ్లి చేసుకుందామని.
నాకెందుకో తెలీదు ఎక్సైట్‌మెంట్ అది. ఆహ్, ఏం మాట్లాడారు?
ఎందుకంత ఎక్సైట్‌మెంట్?
అంటే ఉంటది కదా! అసలు ఏం మాట్లాడుతున్నారు ఆ రెండు ఎలా ఏం మాట్లాడుకొని ఉండేవాళ్ళు?
అమ్మ బాబోయ్! చాలా మందికి ఇదే అనమాట.
ఆ! ఆ!
హా! చెప్పాలి అంటే PHYSICALగా టార్చర్ చేశాడు.
PHYSICALగా ఇబ్బంది పెట్టాడా?
హ్మ్. చాలా.
ఆ!
ఇంకా ఆ టైంలో నేనేం చేసుకోలేని దాన్ని ఆహ్, చేయలేను కాబట్టి, తన మాటే వినాల్సి ఉంది కాబట్టి, ఇంకా నేను ఏం చేయలేకపోయా.
హ్మ్.
జస్ట్ ఏడ్చుకుంటూ ఉండేదాన్ని. ఇంటికొచ్చిన తర్వాత అన్నయ్య వాళ్ళని కూడా హగ్ చేసుకొని చెప్పాననమాట. ఇలా చేశాడు, ఇలా చేశాడు అని చెప్పని.
హ్మ్. హ్మ్.
ఇంకోటేంటంటే పెళ్లి చేసుకుందాం, పిల్లల్ని అడాప్ట్ చేసుకుందాం, పెంచుదాం, ఆశ్రమం పెడదాం అని చెప్పని ఇంక ఇదే టాపిక్.
హ్మ్.
తర్వాత మళ్ళీ యూట్యూబ్‌లో ఏదైనా ఓపెన్ చేసి పోలీసులు పట్టుకున్నారు అది అంటే, ఆ! వాళ్ళ నన్ను పట్టుకోరు, బొచ్చు కూడా పీకలేరు సంథింగ్ అలాంటి మాటలు మాట్లాడడం. నువ్వేం భయపడకు. ఒకవేళ వాళ్ళొచ్చి పట్టుకున్నా గాని నువ్వు ఇంటికెళ్ళావు అంటే, మీ అన్నయ్య, మీ అమ్మ, మీ నాన్న నిన్నైతే చంపేస్తారు.
హ్మ్.
బతకనివ్వరు. సమాజం కూడా నువ్వు అఘోరితో ఎల్లో పెళ్లి చేసుకున్నావు అని చెప్పని నానా రకాల మాటలంటారు.
హ్మ్.
నువ్వు చచ్చిపోవడం ఒకటే నీకు ఇంకా దారి అని అలా మాట్లాడి మాట్లాడేవాడనమాట.
హ్మ్.
మైండ్ అంతా ఇంకా ఇది చేసేసాడు.
హ్మ్. హ్మ్.
ఇలా గ్లోబ్‌లాగా తిప్పేసాడు ఇంకా.
హ్మ్.
హ్మ్.
ఏంటి ఇన్ని రెండు నెలలు ఇవే మాట్లాడుకున్నారా?
ఇవే మాటలు ఇంకేం మాట్లాడుకుంటాం మేము మరీను.
<laughs> ఆ!
మీరు అడగడం కూడా అలానే ఉంది.
ఆ! నార్మల్‌గా. ఆ! రెండు నెలలు ఇవే మాట్లాడుకున్నారా అని రెండు నెలలు.
ఇవే మాట్లాడుకున్నాం.
ఆ! కానీ గుళ్ళకెళ్తుంటారు కదా!
హ్మ్. హ్మ్.
నార్మల్‌గా. మీకు ఎంట్రీ బావుండేదా? మంచిగా?
ఆ!
అవునా?
ఆ! అంటే కొంచెం ఫ్ బా ఫేమస్ కదా మరి. నార్త్ సైడ్ అయితే ఇంకా ఫేమస్ ఇక్కడేమో గాని.
హ్మ్.
ఆ! నార్త్ సైడ్ అయితే రోడ్డు మీద కనిపిస్తే చాలు, ఎంత ఎండైనా సరే రోడ్డు సరసర కాలిపోతున్నా గాని పడుకుని పొర్లు దండాలు పెడుతున్నారు.
అవును. హ్మ్. ఏమనుకుండేదానివప్పుడు?
అప్పుడు అంటే మంచి ఫేమ్ ఉంది. అయ్యో! ఇంత ఫాలోయింగ్ ఉందా? ఇంత మంచి భక్తి ఉంది ఈయనకి అని చెప్పని అనుకున్నా అనమాట.
ఆహా! ఆ! ఆ!
ఆ! తీరా చూస్తే అంతా బుస్సే.
<laughs> ఆ కారు కూడా గిఫ్ట్ వచ్చిన కారేనా?
ఆ! చెన్నై, తమిళనాడులో వాళ్ళు ఇచ్చారంట.
గి
వాళ్ళు గూడా ఇలాగే భక్తులనమాట.
హ్మ్.
డివోటీస్.
ఆహ్, కార్‌లోని పుర్రెలు అవన్నీ ఉన్నాయి. డూప్లికేటా?
నిజమే అవి. కాకపోతే ఏంటంటే ఆ పుర్రెలే ఆ పుర్రెలు, ఆ పుర్రెలతో పాటు నేను ఏమంటూ నాకు పరిచయం అయ్యాడో, నాతో పరిచయం పెట్టుకున్నాడో గానీ, నిజంగా ఆడి కర్మకి ఆడే అంటే వాడి గొయ్యి వాడే తెచ్చుకున్నాడనమాట.
ఆ! ఆ!
ఆ పుర్రెలు ఎలా అంటే ఎవరు పడితే వాళ్ళు తీసుకోకూడదు.
హ్మ్.
వీడేంటి ఆహ్, శ్మశానంలోకెళ్ళి అయి పట్టుకునేంత ధైర్యం ఉందేమో గానీ, అయి పట్టుకున్నంత మాత్రం వీడికి శక్తులేం రావు. ఇదేం కాదంట. ఆ పుర్రెలకు గూడా ఒకటుంటది. వాళ్ళ కర్మలు ఏవైతే ఉంటాయో, అంటే చనిపోయిన వాళ్ళ పుర్రెలుంటాయి గదా!
హ్మ్.
ఆ పుర్రెలు ఆహ్, బాడీ కాలిపోవచ్చేమో గానీ కర్మలైతే ఎక్కడికి పోవు వాళ్ళవి చనిపోయినా గానీ.
హ్మ్. హ్మ్. హ్మ్.
వాళ్ళ పుర్రెలో ఎవరెవరియో తెలీదు. పెట్టుకున్నాడు. వాళ్ళ కర్మ అంతా చుట్టుకుంది.
హ్మ్.
ఇప్పుడేం చేస్తున్నాడు? ఇంట్లో కూర్చొని మూల కూర్చునున్నాడు.
ఒరిజినలవి? ఒరిజినలా?
ఒరిజినలే.
పౌడర్ ఏదో పాండ్స్ పౌడర్ అంటారు?
పాండ్స్ పౌడర్ కాదు, విభూది.
శివాలయంలో ఉండేవా అవి?
ఆ!
ఆ విభూ ఆ!
అలాంటి విభూది. భస్మి భస్మి అంటాడు గానీ భస్మి కాదు.
ఆ! ఆ! కాదు కదా!
విభూది.
నువ్వు కూడా రాసుకున్నావు కదా!
ఒరిజినల్ భస్మి నేను టచ్ కూడా చేశా.
తీసుకెళ్లారా?
అహా!
ఆ!
అది పరిచయం అవ్వక ముందే నేను ఆహ్, అఘోర దీక్ష తీసుకున్నాను.
ఇ ఇవన్నీ తీసుకొనెళ్ళి చూపించారా?
ఒక టూ ఇయర్స్ దీక్షలో ఉన్నాను.
నువ్వెళ్ళావా శ్మశానానికి?
ఆహ్, ఆ సెట్ ఎ టైమ్‌లో నేను శ్మశానికెళ్ళాను, సాధన చేసుకున్నాను, భస్మి పట్టుకున్నాను.
హ్మ్.
కాళీమాత అమ్మవారిది సాధన బా చేసేదాన్ని.
హుహు.
మంచి పవర్‌ఫుల్ అనమాట. రిజల్ట్ కూడా ఉంది.
ఈయన.
డ్యాడీ హెల్త్ ఇష్యూ క్లియర్ అయిపోయింది.
ఆ!
ఆ! పరిచయం అవ్వకపోతే ఇప్పటికి కూడా ఎర్లీ మార్నింగ్ ఫోర్‌కి లేచి దీపం పెట్టుకుని ఇంట్లో సాధన చేసుకుంటూ ఉండేదాన్ని. ఈవెన్ ఫ్యూచర్ కొంతమందికి హెల్త్ బాగోకపోయినా గానీ సాధన వల్ల తగ్గి తగ్గిపోతది.
హ్మ్.
ఫ్యూచర్ కూడా మనకు తెలుస్తది.
నమ్ముతున్నావా ఇవన్నీ?
అలా కొన్ని కొన్ని జరిగినాయి కాబట్టే నమ్ముతున్నా.
ఏం జరిగి మీ నాన్న మీ నాన్నగారిది అనేది జరుగుతున్నావా?
<clears throat> మా నాన్నగారికి బ్రెయిన్ స్ట్రోక్ అండ్ పారాలిసిస్ రెండు ఒకేసారి వచ్చినాయి.
అదొక్కటే జరిగిందా? హ్మ్.
ఏ హాస్పిటల్ తీసుకెళ్ళినా తగ్గదన్నారు.
హ్మ్.
ఒక్కటే ఒకటి నేను సాధన చేసుకోవడం, డ్యాడీకి ఆవు పాలు ఇవ్వడం ఎర్లీ మార్నింగ్.
హ్మ్. హ్మ్.
అంటే అశ్వగంధ అలాంటి ఆహ్, లేహ్యాలు ఇచ్చి సాధనతో పాటు ఇంకా డ్యాడీ కూడా పూజలో కూర్చోబెట్టించుకొని డ్యాడీని కూడా ప్రేయర్ చే అంటే <tsk> భగవంతుడికి పూజించమని చెప్పేదాన్ని.
హ్మ్. హ్మ్.
దానివల్ల క్లియర్ అయిపోయింది.
ఆ! హ్మ్. నమ్ముతావా ఇది?
డ్యాడీ ఇప్పుడు ఆల్ గుడ్ అనమాట.
హ్మ్.
కొంచెం ఈ హ్యాండ్ అనేది కొంచెం ఇంప్రూవ్ అవ్వాలి.
అయితే Aghori మీద కొంచెం పాజిటివ్ ఉంది.
ఆడి మీద నాకేం పాజిటివ్ లేదు.
<laughs>
అందరూ ఫేక్ నా కొడుకులు ఉండరు ఈడికిలాగా.
హ్మ్. ఇప్పుడు ఎవరైనా ఉన్నారా మన మనసులో? సింగిలా? Solo?
Solo life is so better.
అంటే ఇప్పుడు నీకు ఏదైనా బాధ అనిపియదా వర్షిణి? లైక్ నాకు పెళ్లి అవుతదా?
హ్మ్.
నాకు బాయ్ ఫ్రెండ్ ఆహ్, లైక్ <tsk> లవ్ చేసుకోవచ్చా?
హ్మ్.
నన్ను నన్ను ఎవరైనా చూస్తారా? అని ఏమనిపియదా?
చూడ్డానికే చూస్తారులే.
ఆ!
కొంచెం అ- అందంగా లేకపోయినా కొంచెం పర్లేదు కదా.
చూస్తారులే. ఆ! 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 ఆ!
హ్మ్. చూడ్డానికే చూస్తారులే. కానీ మనం పట్టించుకోములే.
అంతేనా? అంటే ఆహ్, పెళ్లి మీద దాని మీద ఉందా?
అంతే.
ఆలోచన ఉందా? పెళ్లి చేసుకోవాలి.
అంత ఇంట్రెస్ట్ లేదు. ఇంకా ఫ్యూచర్‌లో ఏమైనా సెటిల్ అయ్యి అమ్మ, నాన్న ఓకే అనుకుంటే మంచిగా సెటిల్ అయితే అప్పుడు చూద్దాం.
హ్మ్. ఇన్‌స్టాగ్రామ్ నుంచి ఏమైనా సంపాదిస్తున్నావా?
లేదబ్బా!
ఏం లేదా?
అస్సలు.
ప్రమోషన్స్ ఏమి రావట్లేదా?
అస్స ప్రమోషన్స్ అంటే ఒక టూ, త్రీ చేశాను ఈ రీసెంట్‌గానే.
హ్మ్. హ్మ్.
వాళ్ళ దగ్గర నుంచి అనుకుంటా ఫస్ట్ ఆహ్, చేసిన దానికి ఫోర్ కేనో ఏమో ఇచ్చారు.
నాలుగు వేలు ఇచ్చారు.
ఆ! అది కూడా ఒక వన్ ఏఎంకి రీచ్డ్‌లో ఉంది.
ఇప్పుడు హ్మ్.
ఎయిట్ హండ్రెడ్ లాక్స్ ఛీ! సారీ ఎయిట్ హండ్రెడ్ కేనో ఏమో ఎళ్ళింది.
హ్మ్. హ్మ్. ఓకే. ఓకే.
హ్మ్.
అబ్బా! సూపర్ కదా!
యూట్యూబ్‌లో ఏమన్నా వస్తున్నాయా? అది కూడా అడగండి. ఎందుకు డౌట్ ఉంటదిగా.
ఆ! అవును. యూట్యూబ్ నుంచి వస్తున్నాయా?
<laughs> యూట్యూబ్‌లో కూడా రావట్లేదు.
<laughs> మానిటైజేషన్ చేయలేదా?
అంటే చేశారు అన్ చేసాం గానీ టూ ఆహ్, వన్ ట్వంటీ డాలర్స్ ఏమో వచ్చాయి.
హ్మ్.
హండ్రెడ్ డాలర్స్‌కే మనం తీసుకోవచ్చు మనీ అనేది.
హ్మ్. హ్మ్. అవును.
కాక ఆహ్, వన్ ట్వంటీ అయినా గానీ మాకు తీసుకోవడం రావట్లే.
హ్మ్. హ్మ్.
ఏదో మెయిల్ పెట్టుకోవాలి, లెటర్ వస్తది అనేదో ఉందంట కదా!
హ్మ్. హ్మ్. హ్మ్.
అది ప్రాసెస్ అనేది జరుగుతుంది.
ప్రేమంటే ఏంటి నీ దృష్టిలో?
ఆ! అంటే ఆహ్, ఈ అఘోర రాకముందంత వరకు బాయ్ ఫ్రెండ్ ఎవరు లేరు.
బాయ్ ఫ్రెండ్ ఉన్నాడా? <chuckles>
నేను ఏదైనా గాని ఓపెన్ టాప్ అనమాట. ఇంట్లో అందరికీ చెప్పేస్తాను.
హ్మ్. ఆ!
ఆహ్, నాకు ఒకే ఒక మేల్ బెస్ట్ ఫ్రెండ్ ఉన్నాడు. వాడు కూడా చిన్నప్పటి నుంచి థర్డ్ క్లాస్ నుంచి కలిసి పెరిగామనమాట.
ఆ!
హ్మ్. చాలా మళ్ళీ బెస్ట్ ఫ్రెండ్ అంటే మీరు అలా అనుకోవద్దు.
ఆ! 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 లేదు లేదు.
ఆహ్, బెస్ట్ ఫ్రెండ్ అని చెప్పాను బాయ్ ఫ్రెండ్‌లా యూజ్ చేసుకున్నాడు.
బెస్ట్ ఫ్రెండ్ బె ఏ హ్మ్.
మాది జెన్యూన్ అనమాట. ఇప్పటికి ఫిఫ్టీన్త్ ఇయర్ రన్ అవుతుంది మా ఫ్రెండ్‌షిప్ అనేది.
ఓకే. ఓకే.
ఆహ్, అంతే వాడు ఇంకా కాలేజ్‌లో ప్రపోజల్స్ వచ్చినియి.
హ్మ్.
స్కూల్ టైమ్‌లో సెవెంత్ క్లాస్ నుంచి నాకు ప్రపోజల్స్ అనేవి స్టార్ట్ అయినాయనమాట.
హ్మ్. హ్మ్.
ఇంకా ప్రతీది ఏదైనా గానీ అన్న వాళ్ళకి, నాన్న వాళ్ళకి చెప్పడం అయితే జరుగుతుంది. ఏది దాచిపెట్టను.
చెప్పేస్తావా ఏదైనా దాచా?
ఆ! చెప్పేస్తా.
అఘోరికి చెప్పావా?
అఘోరిది కూడా చెప్పాను కాబట్టే కొంచెం ఇది ఎలాగైనా సరే ఉన్నా.
అంటే రా చెప్పక రాకముందే.
<clears throat> అహా! రాకముందు ఏం చెప్పలేదులే.
అదే చేసిన తప్పు.
మా పెద్దన్నకి బాగా భయపడతా. ఎందుకంటే ఏదైనా చిన్న ఇష్యూ అయినా గానీ, ఏదైనా చిన్న తప్పు చేసినా గానీ, ఇలా కళ్ళు పెద్దగా చేసి చూస్తాడు.
కొడతారు.
నేనేమో అమ్మా అని ఆవిడ దూరం ఎళ్లి కొడతా.
హ్మ్.
అందుకని నాకు భయం కొంచెం.
బేసిక్‌గా ఆయన ఉండడం వల్ల ఇంక నువ్వు ఈరోజు బయటపడ్డావంటే అదొక రీజన్ అవ్వచ్చేమో.
ఆ! నిజంగా.
కదా! ఏం చేస్తుంటారు అన్నయ్యోళ్ళు?
అన్నయ్యకి అంటే గ్యాస్ బిజినెస్ ఉంది ఇదివరకు.
హ్మ్. హ్మ్. హ్మ్.
సో, అది లాస్ అయిపోవడం వల్ల వన్ క్రోర్ వరకు మాకు లాస్ అయిపోయింది బిజినెస్‌లో.
బానే ఉండేవాళ్ళా మీరు?
బానే ఉండేవాళ్ళం.
ఆ!
వీక్లీ వన్స్ వన్ డే పబ్‌కెళ్ళడం, రిలీజ్ అయిన మూవీకల్లా ఎళ్ళిపోవడం, ఏదన్నా కొత్త రెస్టారెంట్ ఓపెన్ అయిందంటే ఫస్ట్ తినేది మనమే అక్కడ.
ఆ!
అంత ఇది కూడా కారుండేది.
హ్మ్.
<smacks lips> Gold గూడా ఉండేది. మాకు మంచిగుండేవాళ్ళం. బట్ కానీ ఆ బిజినెస్ లాస్ వల్ల వన్ క్రోర్ అంటే మాటలేం గాదు గదా!
అవునవును.
హ్మ్. ఇప్పుడు ఏంటంటే అది తాకట్లు పెట్టుకొని మేమే తినే పొజిషన్‌లో ఉన్నామనమాట.
ఓకే. అమ్మ వాళ్ళు ఏం చేసేవాళ్ళు? అమ్మ వాళ్ళు?
అమ్మ హౌస్ వైఫు. డ్యాడీ ఇదివరకు హెల్త్ బాగున్నప్పుడు pan shop and cool drink maintain చేసేవాళ్ళు.
ఓకే. ఓకే.
బానే రన్ అయింది.
ఓకే.
డ్యాడీకి హెల్త్ బాలేదని చెప్పి మేము ఇంట్లో ఉంచేసాం ఇంకా.
ఇప్పుడు మళ్ళీ వర్క్ చేసుకుంటున్నారా ఆయన?
లేదు లేదు. డ్యాడీ ఇంట్లోనే ఇంకా మనకి మినీ గార్డెన్ ఉందనమాట.
హ్మ్. ఓకే. ఓకే.
అక్కడే ఇంకా మొక్కలు అవన్నీ పండిస్తూ ఉంటాడు.
ఓకే. ఎంతొస్తున్నాయి పచ్చళ్ళ నుంచి?
<clears throat> పచ్చళ్ళ నుంచి అంటే ఇప్పుడు ఆర్డర్ చేసుకుంటున్నారు. నేను పంపిస్తాను. వాళ్ళు డబ్బులేస్తారు. మరి అదే డబ్బులు తిప్పి, తిప్పి, తిప్పి పచ్చళ్ళకే పెడతా.
అవును. హ్మ్.
ప్రాఫిట్ ఏదైనా వచ్చింది అంటే ఆహ్, ఏదైనా సరే నేను పచ్చళ్ళ గురించి ఆలోచిస్తున్నానబ్బా.
హ్మ్. ఓకే.
ఇంకా నా ప్యాకింగ్ ఎలాగా ఇస్తే బెస్ట్ ఉంటది, మార్కెట్‌లోకి ఎలా తీసుకెళ్ళాలి అని ఆలోచిస్తున్నాను గానీ ఒక్క రూపాయి కూడా నా ఓన్‌గా అయితే వాడుకోవట్లేదు.
హ్మ్.